హాయ్ అండి, good morning, welcome back to our channel Pallavi homemade Vlogs. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. అయితే ఇప్పుడు మళ్ళీ తమ్నైల్ పెట్టాను కదా, తమ్నైల్ అయితే చూసి వచ్చారు కదా. ఇదైతే కొంచెం సీరియస్ మ్యాటర్, కొంచెం అయితే యూజ్ అయ్యే మ్యాటర్ అన్నమాట. అసలు నేను లైవ్ ఎందుకు చేస్తున్నాను, లైవ్ వల్ల యూజ్ ఏమైనా ఉందా, అసలు నీ మొహానికి లైవ్ అవసరమా? ఇంకొంతమంది అయితే బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు బాగా. నాకు అంత బాగా ఏం రావట్లేదులే, అంత హెవీగా ఏం రావట్లేదులే, ఉన్న దాంట్లో ఓ పది మంది ఏమో చేస్తున్నారంటే ఓ వందల మంది వచ్చి నాకు ఇది బ్యాడ్ కామెంట్స్ ఏం పెడతలేదు. నేను కాస్త మంచిగానే రెస్పాండ్ అవుతున్నాను కాబట్టి వదిలేస్తున్నారు అన్నమాట. వాళ్ళ ఆ పది మంది కోసమైనా నేను బ్యాడ్ కామెంట్స్ గురించి అయితే చెప్తున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే, అసలు కొంతమంది అన్నారు నీకు యూట్యూబే అవసరమా అని అన్నారనమాట. సో నేను వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు ఫస్ట్ వన్ వచ్చేసి లైవ్ వల్ల యూజ్ ఏంటి అని అన్నారు కదా. లైవ్ వల్ల అయితే చాలా యూజెస్ అయితే ఉన్నాయండి. నా ఛానల్ గ్రోత్ అనేది లైవ్ వల్ల చాలా అయితే పెరిగింది. ఎక్కువ నాకు వీడియోస్కి గ్రోత్ అనేది పెరిగింది అన్నమాట. నెక్స్ట్ అయితే లైవ్ వల్ల యూజ్ అనేది గ్రోత్ అనేది పెరిగింది. నా వాచ్ అవర్స్ అయితే యాడ్ అవుతున్నాయి దానికైతే. వచ్చే ఐదు గంటలు అవనివ్వండి, పది గంటలు అవనివ్వండి, ఒక్కోసారి నేను మూడు గంటలు పెడుతుంటే ట్వంటీ టూ అవర్స్ అవనివ్వండి, ఫిఫ్టీ అవర్స్ అవనివ్వండి, నాకు ఒకసారి హండ్రెడ్ అవర్స్ కూడా వచ్చినాయి అనమాట వన్ డేకి. అలా అయితే ఉన్నాయి అనమాట. దానివల్ల లైవ్ వల్ల అయితే చాలా యూజెస్ ఉన్నాయి. ఈ నెక్స్ట్ వన్ వచ్చేసి సబ్స్క్రైబర్స్, కొత్త సబ్స్క్రైబర్స్ అయితే గెయిన్ అవుతూ ఉంటారనమాట. దానివల్ల మనం నా ఛానల్ ఉంది, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని మనం అందరికీ డైరెక్ట్గా చెప్ప చెప్తాము. చెప్పినా వాళ్ళ ముందు సబ్ వాళ్ళు మన ముందు సబ్స్క్రైబ్ చేసుకుంటారు, తర్వాత పక్కకి వెళ్ళి అన్సబ్స్క్రైబ్ చేసేసుకుంటున్నారు. అలాంటి మనుషులు ఉన్నారనమాట. అందుకని చెప్పేసి ఇలా అందరికీ ఏం చెప్తామని చెప్పేసి లైవ్ పెట్టామనుకో, ఇష్టమైన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, ఇష్టం లేని వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళిపోతున్నారు. సో మనకి ఎక్కువ గెయిన్ అవుతుంది, సబ్స్క్రైబర్స్ వస్తున్నారు లైవ్ మూలన. సో లైవ్ వల్ల ఇంత యూజ్ ఉందన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి మనము లైవ్ పెడుతుంది జనాలతో, మనల్ని అభిమానించే వాళ్ళతో, కొత్త వాళ్ళతో మాట్లాడటానికి అయితే లైవ్ యాడ్ చేస్తున్నాం కదా. సో అందుకని చెప్పేసి మనంతటి మనమే వెళ్ళి వాళ్ళతో మాట్లాడతాం కాబట్టి లైవ్ అనేది పెట్టచ్చు. యూట్యూబ్ వాళ్ళు వచ్చేసి మీరు లైవ్ పెడతానికి అర్హులు కాదు అని ఏ ఛానల్ వాళ్ళకి ఎక్కడ ఏమి చెప్పరనమాట. మన ఇష్టం, ఎన్నిసార్లు అయినా పెట్టుకోవచ్చు. వాళ్ళు వ్యూస్ రా రా వచ్చినా రాకపోయినా స్టార్టింగ్కి ఎవరికి రారు. నేనున్నాను, నా ఛానల్ పెట్టి టూ మంత్స్ అయిందండి, ఇది సెకండ్ మంత్ నడుస్తుంది అనమాట. నిజంగా అసలు నాకు ఫస్ట్లో అయితే ఎవరు వచ్చేవాళ్ళు కాదు. ఎప్పుడైతే వన్ అండ్ హాఫ్ మంత్ అయిందో, వన్ మంత్ దాటిందో అప్పటి నుంచి నాకు రావడం మొదలుపెట్టారు. సెకండ్ మంత్ సెకండ్ మంత్ రావడం కాడ నుంచి నాకు సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, వ్యూస్ వస్తున్నాయి, నా వీడియోస్ అన్నీ వెళ్తున్నాయి. నేనే షాక్ అయ్యాను అనమాట.
అదే అంటారు కదా, ప్రతి మనిషిలోనూ ఒక టాలెంట్ అనేది ఉంటుందని చెప్పేసి నాకైతే అర్థమైపోయింది అది. నన్ను తక్కువ అంచనా వేసిన వాళ్ళకి, నన్ను చులకనగా చూసే వాళ్ళకి, నన్ను ఇప్పుడు కూడా కొంతమంది చూస్తానే ఉన్నారు. నా వెనకమాల గోతులు తీసే వాళ్ళు కూడా ఉన్నారనమాట. వాళ్ళకైతే స ఇదొక సమాధానం అవుతుంది, ప్రశ్న కూడా కాదు. వాళ్ళు ప్రశ్న వేస్తున్నారు, వాళ్ళకి ఇదొక పెద్ద సమాధానం. రేపో మాపో నేనైతే మానిటైజేషన్కి కూడా అర్హురాలు అయిపోతాను. సో నా మీద పడి ఏడ్చే వాళ్ళకి, బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళకి, కుళ్ళుకునే వాళ్ళకి, నీకు అవసరమా అన్న వాళ్ళకైతే ఇదొక సమాధానం అవుతుంది అని చెప్పేసి నేను లైవ్లో కూడా చెప్పట్లేదు, చెప్పకూడదు కూడా, మనకు అనవసరం అనుకోండి. నేను మంచిగా ఉన్నానని అవతల వాళ్ళు మంచిగా ఉండాలనుకో వాళ్ళని మనం అనుకోకూడదు కదా, వాళ్ళ బుద్ధి ఏంటో కానీ బయట పడిపోతుంది కదా. మా పాప కర్ర తీసుకుంది, కొట్టేసేసిద్దేమో, ఈ పోలు పడిపోయిద్దేమో అని భయం అనమాట. ఆగు ఆగు. సో నేనైతే మానిటైజేషన్కి అర్హురాలు అవ్వడానికి సగమేమో లైవ్ అయితే, ఇంకో సగమేమో నా వీడియోస్ అన్నమాట. నా షార్ట్స్ అయితే అంతగా వెళ్ళట్లేదు. వెళ్తే ఎయిట్ కే టెన్ కే లోపు అయితే వెళ్ళి, కానీ షార్ట్స్ అయితే ఎక్కువ, వీడియోస్ అయితేనే ఎక్కువ వెళ్తున్నాయి. నాకు వీడియోస్ ఇంపార్టెంట్ మెయిన్. షార్ట్స్ ఏముంది, మెల్లిమెల్లిగా అయినా నేను గెయిన్ చేసుకుంటాను, ఇంకా టైం ఉంది కాబట్టి. వీడియోస్ ఇంపార్టెంట్ మార్నింగ్కి కాబట్టి నేను లైవ్ వీడియోల వల్ల అయితే చేసుకుంటున్నాను. నాకు లైవ్ అయితే ఇంత విధంగా యూజ్ అయింది. సో వాచ్ అవర్ అనేది చాలా అయితే చాలా యాడ్ అవుతుంది అన్నమాట. అందుకని చెప్పేసి నేను లైవ్ అయితే స్టార్ట్ చేశాను. నేను లైవ్ స్టార్ట్ చేసిన స్టార్టింగ్లో అయితే అసలు నాకు వ్యూస్ వచ్చేవి కాదు, పర్సన్స్ వచ్చేవాళ్ళు కాదు, తెలిసిన వాళ్ళు కూడా నా లైవ్ వీడియో చూసేవాళ్ళు కాదు, ఇంకొంతమందికి షేర్ చేసేవాళ్ళు కాదు. ఆ తెలిసిన పర్సన్ కూడా నా లైవ్లో ఉన్నట్టు యాక్టింగ్ చేసేసి వెళ్ళిపోయేవాళ్ళు. మన అనుకున్న వాళ్ళే అలా మోసం చేస్తారనమాట. ఎప్పుడు నేను ఫస్ట్ నుంచి సింగిల్గా సింగిల్గా సింగిల్గానే వచ్చాను. నాకెవరు సపోర్ట్ లేదు. మా వారు, మా మా అమ్మ వాళ్ళ సపోర్ట్ తప్ప నాకు ఇంకెవరిది లేదని అర్థమైపోయింది. పక్కనున్నా కానీ గోతులు తవ్వేస్తున్నారు. అలాగా ఎవరు సపోర్ట్ అయితే ఇవ్వలేదు నాకు. సో లైవ్ వల్ల నాకు చాలా అంటే చాలా బెనిఫిట్ అయింది అయ్యింది. నా మొహానికి లైవ్ అవసరమా అన్నారు. నాకంటే అంద విహీనంగా ఉండే వాళ్ళు కూడా లైవ్ చేస్తున్నారు. నేను అందంగా ఉన్నానని నేనైతే ఎప్పుడు చెప్పలేదు, మీకు కూడా చెప్పలేదు, నేను ఏ వీడియోలో కూడా చెప్పలేదు మీకు. నాకంటే అంత విహీనంగా ఉండే వాళ్ళే లైవ్ చేస్తారు, వాళ్ళకి వ్యూస్ లైక్స్ బాగా వస్తున్నాయి. నేను ఇంకా బాగా మాట్లాడుతున్నాను, బాగా చేస్తున్నాను, ఎంతో కొంత కొంచెమైనా యావరేజ్గా అయినా ఉంటాను కదా. నాకు లైక్స్ వ్యూస్ అలా ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. నాకు ఓ టాలెంట్ ఉంది అని చెప్పేసి వాళ్ళు నన్ను గుర్తిస్తున్నారు.
సో నా మీద ఇక బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టే వాళ్ళకి ఇది ఒక సమాధానం అయితే అవుతుంది. నా మొహానికి లైవ్ అవసరమే, నా మొహానికి యూట్యూబ్ అనేది అవసరమే, నా మొహానికి అన్నీ అవసరమే. ఓకేనా అండి? ఇంతకంటే నేను నేనైతే చెప్పలేను. లైవ్ వల్ల అయితే ఇంకొంతమంది కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే నేను చెప్తున్నాను, మీకు fifty nine fifty nine persons వచ్చిన తర్వాత మీరైతే లైవ్ అయితే స్టార్ట్ చేసేయండి. వీడియోస్ వల్ల స్టార్టింగ్ స్టార్టింగ్ అయితే వ్యూస్ రావు. నాకైతే వన్ మంత్ దాటిన కాడ నుంచి అయితే వ్యూస్ వచ్చినాయి, కానీ అంతకుముందు అయితే రాలేదు. తక్కువ యాభై వంద ఇలాగే వచ్చాయి. ఇప్పుడైతే అన్నిటికీ వన్ కే దాటేసింది అనమాట. అందుకని చెప్పేసి మీరు ఫిఫ్టీ నైన్ సబ్స్క్రైబర్స్ దాటిన తర్వాత అయితే మీరు లైవ్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. లైవ్ మూలాన మీకు కొంతమంది కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చేసి మీ లాంగ్ వీడియోస్ కూడా చూడమని చెప్పండి. దాంట్లో షార్ట్స్, లాంగ్ వీడియోస్ అన్ని చూసి లైక్ చేసి షేర్ చేయమని చెప్పండి. షేర్ చేసినందువల్ల ఏంటంటే కొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు చూస్తారు, వాళ్ళు ఇంకో కొంతమందికి షేర్ చేస్తారు, ఇందులో ఏదో మ్యాటర్ ఉంది అని చెప్పేసి షేర్ చేస్తారు కదా. సో అందుకని చెప్పేసి చూడమని చెప్తున్నాం అన్నమాట. ఇప్పుడు నాదైనా లైవ్ అయినా లాంగ్ వీడియో అయినా ఏదైనా సరే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోమాకండి. ఓకేనా? ఈ వీడియో అయితే మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. లైవ్ వల్ల ఇల్లు అయితే యూజెస్ ఉన్నాయి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోకండి. షేర్ చేయండి మెయిన్ కూడా. లైక్ చేస్తేనేమో కొంతమందికి ప్రమోట్ అవుతుంది, షేర్ చేసినందువల్లేమో అక్కడ ఉన్న వాళ్ళు మనల్ని చూసి ఇంకొంతమందికి షేర్ చేస్తారనమాట. సబ్స్క్రైబ్ చేసుకుంటే మటుకి నోటిఫికేషన్ అనేది వస్తుంది. కామెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. కామెంట్ చేస్తే ఆహా పలానా వాళ్ళు చూస్తున్నారు అని చెప్పేసి నాకు హ్యాపీగా ఉంటుంది కదా. నాకు అందుకని కామెంట్ పెట్టే వాళ్ళంటే చాలా ఇష్టం అన్నమాట. కామెంట్ పెట్టండి, కామెంట్ పెట్టండి అంటాను నేను అందుకే. అందుకని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ అయితే కొట్టండి, మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. చాలాసార్లు చెప్తున్నాను సబ్స్క్రైబ్ చేసుకోవాలి, గంట సింబల్ అయితే కొట్టండి కొట్టండి అని, అదైతే మర్చిపోమాకండి. ఓకేనా? Bye bye.
Bye.